దానాలు చేయడానికి అడ్డమార్గాలను సంపాదించక్కల్లా. ఉన్న దాంట్లో, మీకు ఇవ్వబడిన దాంట్లో, భగవంతుడు మీకు ఇచ్చిన దాంట్లో ఎంత ఉంటే అంత, రూపాయి ఉంటే పైస ఇవ్వండి, అదే కోట్లతో సమానం. ఇచ్చారా లేదా అన్నది కావాలి. కోటి ఉన్నవాడు లక్ష ఇచ్చిన దానికంటే 1000 ఉన్నవాడు 100 ఇస్తే వాడికంటే ఎక్కువ ఇచ్చినాడు. ఇంచేత కోటిలో లక్ష ఎన్నో వంతు? ఒకటో వంతు. 1000లో 100 10. అంటే వాడు 1% ఇచ్చాడు, వీడు 10% ఇచ్చాడు. అంటే వాడికంటే ఎక్కువ దానం చేశాడా లేదా? ఇది గుర్తుపెట్టుకోండి. ఇది చేత మీరేం నిరుత్సాహపడక్కల, ఉన్న దాంట్లో ఇవ్వండి అంతే. ఎంత ఇవ్వాలనుకుంటే అంత ఇవ్వండి, ఎంత ఇవ్వగలిగితే అంత ఇవ్వండి. దాని ఫలితం ఖచ్చితంగా పొంది తీరతారు. ఇచ్చింది వృధా కాదు, నేను చెప్తున్నాను. నేను కొంతమంది ఎలాంటి వాళ్ళు ఉన్నారంటే, నేను ఇచ్చానండి ఇంకా ఏం రాలేదండి అంటాడు. ఇలా ఇచ్చేయగానే అలా వచ్చేస్తారు దుబ్బుదామని. ఇచ్చి నువ్వు మర్చిపో, అక్కడ మర్చిపోడు, ఆయన మర్చిపోడు. ఎప్పుడు ఏది ఇవ్వాలో ఆయనకు తెలుసు, ఆటోమేటిక్గా వచ్చి తీరు. హింసించినా అంతే. ఏది కోడి నవ్వులుతాడు, అది వృధా కాదు. వీడు దాన్ని నవ్వులుతాడు, వీడిని బ్యాక్టీరియా వైరస్లు నవ్వులుతాయి, క్యాన్సరు, ఎయిడ్స్ ఇలాంటివన్నీ ఎన్ని నవ్వులుతాయి. అంచేత ఏది ఇవ్వాలో జాగ్రత్తగా ఆలోచించుకోండి. మీరు చేసే ప్రతీదీ కూడా మీ పేర రికార్డు చేయబడతారు, ఇది కూడా మర్చిపోకండి. మీ చేతలే కాదు, మీ కర్మలే కాదు, మీ మాటలు కూడా రికార్డు చేయబడతాయి. మీకు చెప్తున్నాను నేను, ఫోన్ మోగించద్దు, మాట్లాడద్దు. మీ కోపం వస్తే రావచ్చు కూడా, అంత గట్టిగా చెప్తూ ఉంటే మీకు అర్థం కావట్లేదు ఎందుకు నేను చెప్తున్నాను అన్నది గుర్తెట్టుకోండి. పాపం అంటే ఏంటి అనుకుంటున్నారు మీరు? పాపం అంటే ఏంటి? ఏదో కోడిని చంపడము, మేకను చంపడము, అదే పాపం అనుకుంటున్నారా? మరి ఇంకేంటి పాపం? పక్కవాడికి అసౌకర్యం కలిగించిన పాపమే. ఇంతమంది ధ్యాన స్థితిలో ఉన్నప్పుడు మీరు ఫోను మోగించి లేకపోతే మాట్లాడి శబ్దాలు చేసి వాళ్ళ ధ్యానాన్ని చెడగొడితే ఇంతమందికి అసౌకర్యం కలిగించి అది మహాపాపం.